జిల్లా ప్రధాన ఆసుపత్రి మాతా శిశు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు బీఆర్ఎస్ త్రిమాన్ కమిటీ సభ్యులు కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ వసంత పాల్గొన్నారు. అన్ని వార్డులు తిరిగి సమస్యలు తెలుసుకున్నారు ఎమ్మెల్యే కల్వకుంట్ల. జిల్లా ప్రధాన ఆసుపత్రి తనిఖీల్లో పలు లోపాలు బయటపడ్డట్టు, వైద్యులు సరిగా పట్టించుకోవట్లేదని గోడు వెళ్లబోసుకున్నారు బాధితులు. సరైన ట్రీట్మెంట్ అందట్లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. సూపరింటెండెంట్ తో మాట్లాడారు ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్. కొద్దిమంది సిబ్బంది తీరు సరిగా లేదని తెలిపారు ఆసుపత్రి స్టాఫ్. సమయపాలన పాటించని కొద్దిమంది వైద్యులు పలువురు పేషెంట్ల కేసు షీట్ పరిశీలించి వైద్యులకు సూచనలు చేశారు MLA Sanjay. MLA doctor Kalvakuntla Sanjay మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నియమించిన త్రిమేన్ కమిటీ మెంబర్గా తనిఖీ నిర్వహించారని, ఆసుపత్రిపై తనకు రాజకీయాలు చేయదలుచుకోలేదని అన్నారు. సమస్యలను మాత్రమే సర్కారుకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి నివేదిస్తానని అన్నారు. పలు లోపాలు బయటపడ్డాయని, పేషెంట్లే స్వయంగా తన ఎదుట ఆందోళన నిర్వహించారని, మౌలిక వసతుల లోపం ఉంది, కొద్ది మంది సిబ్బంది సమయపాలన లేదని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
కూర్చో కూర్చో, మీరు కూర్చో, మీరు పని చేసుకోండి, కూర్చోండి కూర్చోండి. నమస్తే నమస్తే అమ్మా.
అమ్మ ఏమైంది?
ఎట్లా అవుతుందమ్మా ఓపీడీ? ఎంతమంది వస్తున్నారు ఓపీడీ రోజు?
సార్, 1100.
నువ్వు కూర్చోవే బాబు, నువ్వు కూర్చొని పని చేసుకోండి. మీరు ఎవరు కూర్చో, కూర్చోమ్మా, కూర్చోండి, కూర్చో, పని చేసుకోండి. లెవెల్ ఎంత?
1100 వరకు వస్తుంది.
మెడిసిన్ అండ్ జనరల్ మెడిసిన్ ఎంత వస్తున్నారమ్మా?
జనరల్ మెడిసిన్ 388 ఉంది, ఇక్కడ ఉంది. నిన్న డిశ్చార్జ్ అయ్యారు.
ఓకే
388 ఉంది.
ఓకే.
గైనకాలజీ 182 ఉంది. క్యాజువాలిటీ 58 ఉంది సార్. పీడియాట్రిక్ 175 ఉంది.
గైనకాలజీ అందరూ అక్కడికి పోవట్లేదా?
అక్కడే సార్, అక్కడ ఇక్కడ కలిపి కలిపి వస్తుంది sir.
కలిపి వచ్చేస్తుంది. Okay okay okay.
Total 992 ఉంది సార్. మామూలుగా 1900 ఉంది సార్.
కాదు, మీరు how you manage? మేము ఇంకా అప్పుడు మేము జగిత్యాల పంపించాను నేను కొందరు పేషెంట్ని.
అంటే 24 అవర్స్
మేము 24 అవర్స్ చేస్తున్నాము.
54 మెంబర్స్ ఉన్నారు సార్ టోటల్.
5 బెడ్స్ మేము 41 చేసినాము. ఇప్పుడు మీరు పెరిగింటారు కదా ఇప్పుడు మళ్ళీ కొత్త దాంట్లో.
10 పెంచుతామని
అట్లా చేయదు, అట్లా చేయదు, అట్లా చేయదు. చెప్పు, నేను చెప్తే సరిపోతుంది. మీకు కూడా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు
సందీపన్న కొట్టి, సందీపన్న కొట్టి, సందీపన్న కొట్టి ఉన్నా సందీపన్నకి ఇచ్చి
ఆలోచన ప్రకారం మొన్న త్రిసభ్య కమిటీ వేయడం జరిగింది. ఆ రోజు నుంచి మేము ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. మేము డాక్టర్లము కేవలం ఏమాత్రం అంగు ఆర్భాటం లేకుండా, ఇవాళ కూడా అంగు ఆర్భాటం లేకుండా, సప్పుడు లేకుండా ప్రతి ఒక్క హాస్పిటల్ విజిట్ చేస్తూ ఉన్నాము.
నీ బాగుంటుంది తమ్ముడు ఎందుకు
ఎందుకు అంటే అన్ని న్యూస్లలో, అన్ని పేపర్లలో, అన్ని ఛానళ్ళల్లో వస్తున్న కేవలం వార్తలు రోజు ఏమి అంటే ఆసుపత్రులు నిండిపోయి ఉన్నాయి, రాష్ట్రానికి జ్వరం వచ్చింది,
ఓకే. జైలు భాయ్, జైలు భాయ్.
మాతృమరణాలు, శిశు మరణాలు పెరిగినాయి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. కాబట్టి మేము బాధ్యతగా హాస్పిటల్స్ విజిట్ చేసి ఆరోగ్య శాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇద్దామని చెప్పేసి హాస్పిటల్స్ అన్ని తిరగడం జరుగుతుంది. అయితే మొన్న బాధాకరమైన విషయం ఏంటంటే, బాధ్యతతో గవర్నమెంట్ హాస్పిటల్, మొన్న గాంధీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా మొన్న, ఆ రోజు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసినాను. నేను అంతకుముందు అసెంబ్లీలో కూడా, అసెంబ్లీ సాక్షిగా నేను కేవలం నిర్మాణాత్మకమైన సూచనలు ఇస్తాను, మీ మీద విమర్శలు ఇవని కాదు నేను అని చెప్పేసి నేను వారికి ఆ రోజు కూడా చెప్పాను. మీరు ప్రభుత్వంలో ఉన్నా, నేను ప్రతిపక్షంలో ఉన్నా, నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను, మీకు మంచి సూచనలు ఇస్తా తప్ప నేను మిమ్మల్ని విమర్శించుకుంటూ కూర్చోనని కూడా చెప్పిన ఆ రోజు. అయినా కూడా మొన్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని, నన్ను, డాక్టర్ రాజయ్య గారిని, మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య గారిని, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారిని కూడాను అరెస్ట్ చేయడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. మేము ఇవాళ కూడా మా జగిత్యాల్లో government hospital, district head quarter హాస్పిటల్కి రావడం జరిగింది.
అయ్యో నాది లోపలికి
ఇవాళ కూడా ఏమాత్రం అంగు ఆర్భాటం లేకుండా, చప్పుడు చేయకుండా, అల్లరి చేయకుండా, లొల్లి చేయకుండా, పిచ్చి మాటలు మాట్లాడకుండా, బూతులు మాట్లాడకుండా నిజాయితీగా హాస్పిటల్ చుట్టూ తిరిగినాము.
సందీపన నీచే ఏం కాదు ఒకటి TV9 సందీపనకు
పేషెంట్ కష్టాలు తెలుసుకున్నాము. కొన్ని కష్టాలు ఉన్నాయి పేషెంట్లకి, కొన్ని వసతుల కల్పనలో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడున్న స్టాఫ్ అందరు కూడా చాలా వరకు మంచి పనిచేస్తూ ఉన్నారు, కానీ కొందరు స్టాఫ్ మీద చిన్న చిన్న కంప్లైంట్లు ఉన్నాయి.
సందీప్ TV9 వస్తుంది.
సో నేను తప్పకుండా ఇలాంటి ఏమైతే ఉన్నాయో తప్పకుండా నేను వెళ్ళి మళ్ళీ ఆరోగ్య శాఖ మంత్రి గారికి నివేదిక ఇస్తాను. నేను ఇది అట్లానే ముఖ్యమంత్రి గారికి కూడా నివేదిక ఇస్తాను. మీరు చేయాల్సిన కరెక్షన్స్ చేయండి. ఎందుకంటే ఉదాహరణకి చిన్న ఉదాహరణ చెప్తున్నా, హాస్పిటల్ కిక్కిరిసిపోతూ ఉంది, ఇక్కడ ఓపీడీలు ఫుల్గా ఉన్నాయి, కానీ బెడ్లు సరిపోవట్లేదు. ఇక్కడ వరండాలో కూడా మీరు చూసుంటారు, ఇప్పుడు వరండాలో కూడా బెడ్లు వేయాల్సిన పరిస్థితి. సో ప్రభుత్వం ఏం చేయాలి ఇప్పుడు? వెంటనే వెంటనే ఇక్కడ పడకలు ఇంక్రీజ్ చేయాలి, ఇక్కడ పేషెంట్లకి కష్టం కాకుండా. సో ఇలాంటి సూచనలు ఇస్తాం తప్ప మేమేదో మీలాగా పిచ్చి మాటలు, పిచ్చి చేతలు, చాలా బాధ్యతగా ప్రవర్తిస్తామని చెప్తా ఉన్నాను. దయచేసి మమ్మల్ని అరెస్టులు ఇవన్నీ చేయకండి అని కూడా మళ్ళీ కోరుతా ఉన్నాను ప్రభుత్వాన్ని. సో ఇక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు తప్పకుండా దాని ఏదో పెద్ద వార్తలు చేయకుండా నేను బాధ్యతగా మళ్ళొకసారి ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలుస్తాను. అట్లానే ముఖ్యమంత్రి గారు కూడా ఈ నివేదిక ఇస్తాము ఇంత అతి త్వరలో. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడున్న స్టాఫ్ కానీ ఇక్కడున్న చిన్న చిన్న కంప్లైంట్స్ ఇప్పుడు మీరు విన్నారు, స్టాఫ్ కూడా విన్నారు. లోపల కొందరు చాలామంది 90% డాక్టర్లు కూడా టైంకి వస్తూ ఉన్నారు, 5% డాక్టర్ రాకపోయేసరికి పేషెంట్లు చాలా సఫర్ అవుతూ ఉన్నారు లోపల. సో దయచేసి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు తొందరగా ఆన్ టైం రండి, పేషెంట్ సఫర్ అవ్వకుండా చూసుకోండి. రెండోది ఇప్పుడే చెప్పాను, పడకల డెఫిసిట్ ఉంది ఇక్కడ, బెడ్స్ డెఫిషియన్సీ ఉంది చాలామంది పేషెంట్స్. ఎందుకంటే ఇప్పుడు విష జ్వరాలు ఎక్కువైనాయి, సీజన్ కాబట్టి ఈ టైంలో వాళ్ళు చాలామంది బెడ్లు లేక పాపం వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి నెంబర్ ఆఫ్ బెడ్స్ మనం ఒకటి ఇంక్రీజ్ చేసుకోవాలి ఇక్కడ. మూడోది, కొన్ని కింద లెవెల్ స్టాఫ్ మీద ఒక కంప్లైంట్ వచ్చింది. అది ఇప్పుడే ఇక్కడ నర్సింగ్ స్టాఫ్ కూడా చెప్పడం జరిగింది, సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. అది కూడా తప్పకుండా చేస్తారు. మీ అందరికీ మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మేము బాధ్యతగా ప్రవర్తిస్తూ ఉన్నాము, మమ్మల్ని హాస్పిటల్స్ తిరగనివ్వండి, మేము వచ్చి మీకే నివేదిక ఇస్తాం. ఇప్పుడు కావలిస్తే ఇక్కడ పేషెంట్లు గొడవ చేస్తున్నారు, మీరు చూసారు ప్రెస్ రిపోర్టర్లు అందరు. నేను కూడా అక్కడ నిల్చొని గొడవ చేయొచ్చు కదా, చేసినా మేము గొడవ ఏమన్నా అక్కడ? బాధ్యత ప్రతిపక్షంగా ప్రవర్తించినాం అక్కడ మేము. సో తప్పకుండా అదేవిధంగా భవిష్యత్తులో కూడా మమ్మల్ని హాస్పిటల్ తిరగనివ్వండి. ఎక్కడైనా లోపాలు ఉంటే నేను వచ్చి మీకు తప్పకుండా చెప్తాను. ఇది మాత్రం నిజం. ఇక్కడ నిజానికి ఇక్కడ మా స్టాఫ్ బ్రహ్మాండంగా, ఇక్కడ డాక్టర్లు 90% మంది డాక్టర్లు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇంత ఓవర్లోడ్ ఉన్నా కూడా ఇవాళ వాళ్ళు వాళ్ళు బాధ్యతగా పనిచేస్తూ ఉన్నారు, ఇక్కడ ప్రాబ్లం లేదు. కానీ ఒక 5% డాక్టర్ల మీద కంప్లైంట్స్ ఉన్నాయి, వాళ్ళు టైంకి రావట్లేదు, ఎవరో కరీంనగర్ నుంచి వస్తున్నారంటే అక్కడి నుంచి వస్తున్నారు. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటివి మీరు కొద్దిగా ఇమీడియట్గా రిపోర్ట్ తెప్పించుకొని మీరు అనలైజ్ చేసి మీరు ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు అసలు. అందుకొరకే మేము కూడా అదే చెప్పదలుచుకుంది తప్ప మేమేదో మేము విమర్శించాలని కాదు. సో తప్పకుండా ఇప్పుడు నెక్స్ట్ ఒక్కసారి మదర్ అండ్ చైల్డ్.